స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధుడా, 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 నీకే మహిమ కలుగునుగాక, నీకే మహిమ కలుగునుగాక. మా యేసయ్యా నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు నాయనా. దేవాతి దేవా నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈరోజు మన ప్రార్థన ఈ యొక్క ప్రార్థన నిమిత్తము లేక మనం ఈరోజు దేవునికి మొరపెట్టేది ఎందరో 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 రోగులతో, ఎందరో అనారోగ్యముతో బాధపడుతున్నారు. వారందరి కొరకు మనం ఈరోజు ప్రార్థన చేయగలుగుతాం. ఆన్లైన్ ప్రార్థన ద్వారా దేవుడు వారికి స్వస్థత కలుగజేయునుగాక. ఆన్లైన్ ప్రార్థన ద్వారా ఎందరైతే ప్రార్థించలేకపోతున్నారో వారందరూ కూడా ప్రార్థించే కృప దేవుడు అనుగ్రహించునుగాక అని మనము ఆన్లైన్ ప్రార్థన ద్వారా రోగుల కొరకు ప్రార్థన చేద్దాం. ఆన్లైన్ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డ కూడా మీకు హృదయపూర్వకంగా దేవుని నామమున వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతి బిడ్డ కూడా రోగుల కొరకు ప్రార్థన చేయాలని ఈ సమయంలో మిమ్మల్ని వేడుకుంటున్నాను. స్తోత్రములు, స్తోత్రములు. ఈరోజు మన ప్రార్థన అంశం రోగుల కొరకు. ఈరోజు మన వాక్యంలో నుండి ప్రార్థన అంశం చూసుకున్నట్లయితే నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనేను. తండ్రి ఈ విధముగా వాక్యంలో సెలవిస్తున్నాడు. మన దేవుడు ఈ విధంగా వాక్యం సెలవిస్తుంది. స్తోత్రంలో ఈ వాక్య నిమిత్తము ప్రతి సకల జనులకు ఆరోగ్యం కలిగేలాగా ప్రార్థన చేసుకుందాం, ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, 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 స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయనా. దేవాతి దేవా, రాజాతి రాజా, మహిమ కలిగిన మా ప్రభువా, మా మంచి యేసయ్యా నీకు స్తోత్రములు ప్రభు నాయనా. నీతిమంతుడా నీకు స్తోత్రములు, ధవలవర్ణుడా నీకు స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అయ్యా ఈరోజు ప్రభు రాత్రి జామున ప్రార్థించుటకు నాయనా నీ కృప మా పట్ల చూపినందుకై నీకు స్తోత్రములు నాయనా. తండ్రి నీకే మహిమ కలుగునుగాక ప్రభువా. తండ్రి ఈరోజు మేము ప్రార్థిస్తున్నాం ఈ యొక్క ప్రభు స్తోత్రములు, ఈ ప్రార్థనలు మీరు వింటున్న దేవుడవు అయ్యా, మా ప్రార్థనకు జవాబిచ్చే దేవుడవు ప్రభు, మా ప్రార్థనలు విన్న మహా గొప్ప దేవుడా నీకు స్తోత్రములు, స్తోత్రములు నాయనా. తండ్రి ఇదిగో ప్రభు స్తోత్రం, నీ వాక్యం ఈ విధంగా సెలవిస్తున్నది, స్వస్థపరచు యెహోవాను నేనే అని ప్రభు. అవును తండ్రి, ఈ లోకంలో ప్రభు స్తోత్రములు నాయనా, నీ బిడ్డలు నాయనా ఎంతో అనారోగ్యముతోట ప్రభు నాయనా బాధపడుచున్నారు అయ్యా, ఎంతగానో ప్రభు తల్లడిల్లిపోతున్నారు. వారి ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని రోజు రోజు ప్రభు నాయనా కుమిలి బ్రతికిపోతున్నారు తండ్రి. ఎటువంటి ప్రభు స్తోత్రములు, ఎలాంటి ఘోరమైన మరణం వారిని బాధిస్తుంది, ఘోరమైన వ్యాధిని వారిని బాధిస్తుంది, ఘోరమైన ప్రభు నైనా వ్యాధులు ప్రభు నైనా సంవత్సరాల కొద్ది, నెలల కొద్ది, రోజుల కొద్ది ప్రభు నాయనా, సంవత్సరాల కొద్ది ప్రభు నాయనా మంచాల మీద పడేసి ప్రభు స్తోత్రములు నాయనా, దుష్టుని యొక్క ప్రభు నాయనా ఆ యొక్క ప్రభు వ్యాధి అయ్యా ఎంతగానో పీడిస్తుంది. స్వస్థపరచు యెహోవా, స్వస్థపరచు మా దేవుడా, స్వస్థపరచు మా యేసయ్యా. నీ వైపే మా చేతులు, నీ వైపే మా కంఠస్వరము, నీ వైపే నిన్నే అర్థిస్తున్నాము, నిన్నే ప్రార్థిస్తున్నాము నాయనా.
తండ్రి, ఎందరైతే నీ బిడ్డలు ప్రభునైనా వ్యాధితోటి బాధపడుతున్నారో, ఎందరైతే ప్రభునైనా ఈ లోకంలో ప్రభు స్తోత్రములు సకల జనులు బాధపడుతున్నారో, ఎందరైతే నిన్ను అంగీకరించుకోలేక ప్రభునైనా అయ్యా అనారోగ్యము గురిపాలవుతున్నారో, ఎందరైతే ప్రభు రక్షణ లేక ప్రభు నాయనా అయ్యా ఆత్మ సంబంధమైన రోగాన్ని తెచ్చుకుంటున్నారో వాటి కొరకు కూడా మేము ప్రార్థిస్తున్నాం ప్రభు. నీ బిడ్డలు ప్రభు నాయన వ్యాధిన ప్రభు శరీర సంబంధమైన వ్యాధితో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఆత్మ సంబంధంగా ప్రభు నాయన నిన్ను తెలుసుకోలేక ప్రభు నాయన అనారోగ్యముతోటి ఉంటున్నారు ప్రభు నాయన, వాటి వారి కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. యేసయ్యా నీకు స్తోత్రములు, స్వస్థపరచు యెహోవా నీకు స్తోత్రములు. అయ్యా ఆ రోజు ప్రభు స్తోత్రములు, ఆ దినంలో ఇజ్రాయెల్ ప్రజలు ప్రభు నాయన ఎలాంటి ప్రభునైనా ఐగుప్తులో తెగులు ఎన్నో రప్పించారు ప్రభునైనా, ఆ తెగులు మీ మీదికి నేను రానియను, ఆ యొక్క బాధలు మిమ్మల్ని పడని అని ప్రభు స్తోత్రములు. అయ్యా ఇజ్రాయెల్ ప్రజలతో ప్రభునైనా మీరు మాట్లాడుచున్నారు. ఇదిగో స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిస్తున్నారు. ఐగుప్తులు కలుగు చేసి రోగములు ఏదియు నీ యొద్దకు నేను రానియనని సెలవిస్తున్నావు. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని ప్రభు స్తోత్రములు నాయనా. కట్టిగలుగా ప్రభు నైనా పట్టిగముగా శ్రేష్టంగా మీరు మాతో మాట్లాడుచున్నారు. అవును తండ్రి, మేము ఏ వైద్యుని నమ్మినా ఏ డాక్టర్ని నమ్మినా ఫలితం లేదు నాయనా, నిన్నే నమ్ముచున్నాం. స్వస్థపరచు యెహోవా మీరే మీరే తండ్రి మమ్మల్ని స్వస్థపరిచే దేవుడవు నాయనా. తండ్రి నీ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రార్థిస్తున్నాం స్వస్థపరచు నాయన, ఆరోగ్యం దయచేయి నాయన, మంచి మనసు కలగచేయి నాయన, నేను వెతికే కృపని అనుగ్రహించండి ప్రభు స్తోత్రములు నాయన. నీ వైపు తిరిగే ప్రభు నాయన, అయ్యా నీకు ప్రార్థన చేసే ప్రభు నాయన యోగ్యత ధన్యత కలుగ చేయమని నేను వేడుకుంటున్నాము ప్రభువా. నీకు స్తోత్రములు స్తోత్రములు నాయన. ఎందరో ప్రభు నాయన షుగర్ ద్వారా నాయన, థైరాయిడ్ ద్వారా నాయన, అయ్యా ఎందరో ప్రభు స్తోత్రములు నాయన, మరి ఎందరో ప్రభు నాయన ఆపరేషన్ల ద్వారా, మైగ్రేన్ ద్వారా ప్రభు నాయన ఆ యొక్క ప్రభు స్తోత్రములు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, వెన్ను నొప్పులు ప్రభువా, లీవర్లు ప్రభు నాయన, ఊపిరితిత్తులు, కిడ్నీలు ప్రభు నాయన, ఎన్నైతే సకల రోగాలు ఉన్నాయో ప్రభు నాయన, ఆ రోగాలకు బానిసలై ప్రభు నాయన ఈ లోకంలో ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారు ప్రభువా. అటువంటి వారిని ముట్టి స్వస్థత పరచండి ప్రభు నాయన. ఈ రాత్రి జామున ఆ బిడ్డలని తాకండి ప్రభువా. అయ్యా గొప్ప దేవుడా, గొప్ప వెలుగు, చీకటి బ్రతుకులలో వెలుగు దయచేస్తున్న దేవుడా, మీ వెలుగు ప్రభు నాయన వారి యొక్క జీవితంలో కుమ్మరించమని నేను వేడుకుంటున్నాము నాయన. నీ రక్షణ వారి జీవితంలో కుమ్మరించమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. మీ స్వస్థత ప్రభు నాయన బిడ్డల పట్ల కలగచేయండి ప్రభువా. బహు ఘోరంగా మరల ప్రభు నాయన కరోనా ప్రభు వైరస్ మరల ప్రభు నాయన అయ్యా వచ్చి ఉన్నది ప్రభు నాయన, వాటిని ప్రభు నాయన అయ్యా అరికట్టండి ప్రభు నాయన. మా దేశం మీదికి ప్రభు నాయన అటువంటి వైరస్లను రప్పించకండి అయ్యా. వారి యొక్క ప్రభు నాయన గురి కాకుండా సహాయం చేయండి నాయన. ఎందరైతే ఆ వైరస్కు ప్రభు నాయన, ఆ కరోనా వైరస్కు ప్రభు అయ్యా గురి అయ్యారో ప్రభు, దయతో ఆ వైరస్ని, ఆ వ్యాధిని యేసు నామములో ఆ బిడ్డల నుండి దూరం కానుగాక. ఆ బిడ్డల నుండి పీడిస్తున్న వ్యాధి దూరం కానుగాక ప్రభువా. వారిని రక్షించండి ప్రభువా, వారిని కాపాడండి ప్రభువా. ఆ పీడిస్తున్న వైరస్ కరోనా మహమ్మారిని ప్రభు నాయన తరిమి వేయమని నిన్ను వేడుకుంటున్నాము తండ్రి. ఎన్నెన్నో వైరస్లు, ఎన్నెన్నో ప్రభు చెప్పలేని ఘోరమైన రోగాలు ప్రభు నాయన నీ బిడ్డల పైపు ప్రభు స్తోత్రములు నాయన పీడిస్తున్నాయి నాయన. ఈ దేశంలో ప్రతి ఒక్కరిని పీడిస్తున్నాయినా, ప్రతి ఒక్కరి పట్ల నాయన విడుదల దయచండి, ప్రతి ఒక్కరిని కాపాడండి నాయన. ఇప్పుడే ఈ క్షణమే వారితో మాట్లాడండి నాయన. ఇప్పుడే ఈ క్షణమే ప్రభు నాయన వారి మంచం మీదకి వెళ్ళి ప్రభు నాయన వారు పరుపు వారు వెతుకొని నడిచేటట్టుగా సహాయం చేయండి ప్రభువా. అయ్యా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. స్వస్థపరచు యెహోవా, అయ్యా ఆరోగ్యమంతుడా, మీరే నిజమైన దేవుడవు తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. పన్నెండు సంవత్సరాల నుంచి ప్రభువా రక్తస్రావంతో ప్రభు నాయన బాధపడుతున్న ఆ స్త్రీ కేవలం నీ యొక్క వస్త్రాలు ముట్టుకుంటేనే స్వస్థత కలిగింది ప్రభువా. యేసయ్యా, ఆ వ్యక్తిని ఏ విధంగా అయితే స్వస్థపరిచారో ఆ విధంగా ప్రభు ఆ విధంగా ప్రభునైనా బిడ్డలకు స్వస్థత కలుగచేయమని నేను వేడుకుంటున్నాము ప్రభువా. పుట్టుకతోటి గుడ్డివాడు, కుంటివాడు, అయ్యా దయ్యాలు పట్టిన వారు ఎందరెందరో ఘోరమైన ప్రభునైనా ప్రభునైనా వ్యాధులకు గురైనరో, కుష్టి వ్యాధితో గురి అయినరో ప్రభు స్తోత్రములు. ఎంత ఘోరమైన వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళని స్వస్థపరిచావు, మరణించిన వారిని ప్రభునైనా తిరిగి లేపావు. అయ్యా గొప్ప దేవుడవు, జీవం నీ దగ్గరనే ఉంది, మంచి వైద్యం నీ దగ్గరనే ఉంది ప్రభునైనా. మంచి మంచి ప్రభునైనా స్తోత్రములు నాయనా. అయ్యా విద్యమంతులు వేద్యమంతులు ప్రభు నాయనా, అయ్యా ఎందరు ప్రభు స్తోత్రం నీ వద్ద ఎవరు పని చేయలేరు నాయన. మేము మిమ్మల్నే నమ్ముకున్నాం, మీరే మా దేవుడవు, మీరే మా వైద్యుడవు, మీరే మా డాక్టరు, మిమ్మల్నే మేము నమ్ముకున్నాం, మిమ్మల్ని అర్థిస్తున్నాము, మిమ్మకే మీ కొరకే ప్రార్థిస్తున్నాం, మిమ్మల్ని మేము వేడుకుంటున్నాం, మా ప్రార్థనలు మీరు వింటున్నారని అయ్యా మేము నమ్ముచున్నాం ప్రభు స్తోత్రములు. ఈ క్షణంలో ప్రభునైనా ఎందరైతే సకల వ్యాధులతో రోగములతో బాధపడుతున్నారో వారిని అందరినీ ముట్టి లేపమని నేను వేడుకుంటున్నాం. వారి అందరినీ ప్రభునైనా పీడిస్తున్న, వారి అందరి పట్ల పీడిస్తున్న ఆ యొక్క దుష్ట శక్తి వ్యాధులు ఏవైతే ఉంటున్నాయో సంపూర్ణంగా యేసు నామంలో తొలగిస్తున్నాం. ప్రతి బిడ్డతో ప్రభు మాట్లాడండి, వారి హృదయాలని తట్టండి, వారి మనసులో ప్రభు నీ వాక్యాన్ని నింపండి ప్రభు నాయన. మీరే స్వస్థపరిచే యెహోవా దేవుడవు, నిజమైన దేవుడవు అని ప్రభునైనా ప్రతి బిడ్డ తెలుసుకోలేక ప్రభునైనా వారికి తెలియపరిచి విశ్వాసము ప్రభునైనా నీ వైపు ఉంచే కృపని అనుగ్రహించమని నిన్ను వేడుకుంటున్నాం.
తండ్రి నీకు స్తోత్రములు ప్రభువా, నీకు స్తోత్రములు. అటు బిడ్డలను బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం, అటు బిడ్డలను బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అయ్యా. ఎందరైతే ప్రభు స్తోత్రములు నేను అంగీకరించుకోలేక ప్రభు నాయన ఆత్మీయంగా ప్రభు స్తోత్రములు నాయన వారి ఆత్మను వాళ్ళే పాడు చేసుకుంటున్నారో ఈ యొక్క శరీర కోరికల ద్వారా ప్రభు నాయన ఆత్మలో ప్రభు నాయన ఆ యొక్క ప్రభు నాయన పాపం పనులు చేసి ఆత్మని చంపుతున్నారో ప్రభు బహు ఘోరమైన వ్యాధి ప్రభు నాయన వారిని పీడిస్తుందో ఆ వ్యాధి నుండి ప్రభు నాయన సంపూర్ణమైన విడుదల కలుగ చేయండి ప్రభువా. ఈ క్షణం వారికి ఆరోగ్యం దయచేయండి, ఈ క్షణం రక్షణ వారికి దయచేయండి, ఈ క్షణం వారిని లేపండి ప్రభువా. ఈ క్షణం వారితో మీరు మాట్లాడండి. అటువంటి వాళ్ళ కొరకు ప్రార్థిస్తున్నాం, రక్షణ కలుగ చేయండి. ఏ వ్యక్తి ప్రభు స్తోత్రములు ఆత్మలో నశింపపోకుండా ప్రతి ఆత్మ తేటపరచు పరిశుద్ధాత్మ తాకిడితో ప్రభు నాయన వారిని పరిశుద్ధులుగా చేయమని నేను వేడుకుంటున్నాం. ప్రతి వ్యక్తితో ప్రభు నాయన సంపూర్ణమైన విడుదల కలగ చేయండి నాయన. పీడిస్తున్న ఈ యొక్క ప్రభు నాయన రోగాలను ఎట్లా ప్రభు నాయన అయ్యా వాళ్ళు ఎంతగానో బాధపడుతున్నారు నాయన, ఎంతగానో రోధిస్తున్నారు నాయన, ఎంతగానో ప్రభు నాయన నీకు ప్రభు నాయన అర్థిస్తున్నారు నాయన, ఎంతగానో పైపు నీ వైపు మరుతున్నారు నాయన. అయ్యా అటువంటి కృప దయచేయండి ప్రభా, అటువంటి ధన్యత దయచేయండి ప్రభా. అటువంటి వాళ్ళతో మీరు ఉండండి నాయన. తండ్రి ఈ రోజున ప్రభు స్తోత్రములు రోగుల కొరకు ప్రార్థన చేసే ధన్యత నాకు నాకు ఆన్లైన్లో ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డలకు మీరు ఇచ్చినందుకే నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి జామున వారిని ముట్టండి ప్రభు స్తోత్రములు. కోమలో ఉన్న వారిని లేపండి నాయన, అనారోగ్యముతోటి ఉన్న వారిని లేపండి ప్రభా. పీడిస్తున్న మహమ్మారి రోగం నుండి, వైరస్లో నుండి ప్రభు నాయన, బ్రెయిన్ స్ట్రోక్లో నుండి నాయన, హార్ట్ స్ట్రోక్లో నుండి నాయన, షుగర్ వ్యాధిలో నుండి నాయన, థైరాయిడ్ థైరాయిడ్ రోగంలో నుండి నాయన ప్రభు నాయన, గర్భాశ్రయం రోగంలో నుండి ప్రభు నాయన, అయ్యా రక్తస్రావంలో నుండి ఉండే యొక్క రోగంలో నుండి నాయన, ఇలా ఒకటి కాదు ప్రభు, క్యాన్సర్ నుండి అయ్యా ఎయిడ్స్ నుండి ప్రభా మరణానికి గురి చేస్తున్న ప్రతి రోగం, ఏ రోగమైనా యేసు నామములో వారిని అందరినీ ఈ క్షణమే స్వస్థత విడుదల దయచేయమని అయ్యా నీ వైపే అర్థిస్తూ నేను వేడుకుంటున్నాము తండ్రి. ఈ క్షణమే వారితో మాట్లాడి నీ యొక్క ప్రభు భయభక్తులు వారిని నిలపండి, మీ చేయి చాపండి, వారిని రక్షించండి, నిలబెట్టండి. క్రీస్తు అనే బండపైన నీ సంఘంలో నిలబెట్టి ప్రభు నాయన నీకు సాక్షులుగా ప్రభు నాయన నిలబడి ప్రభు నిన్ను మహిమపరిచే బిడ్డలుగా వారి పట్ల నీ గొప్ప అద్భుత కార్యం జరిగిస్తున్నావని నమ్ముతూ విశ్వసిస్తూ ప్రభా ఈ ప్రార్థన అంతయు ప్రభు స్తోత్రములు నీ పాదాలు చెంతకు చేరుస్తూ మా ప్రార్థన వింటున్న దేవుడవని నమ్ముచు హృదయపూర్వకంగా మేమందరం విశ్వసిస్తూ తండ్రి ఈ ప్రార్థన అంతటికి మీరు జవాబు, గొప్ప రక్షణ, గొప్ప ఆరోగ్యాన్ని బిడ్డలకు ఇస్తున్నారని నమ్ముతూ విశ్వసిస్తూ ఘనత మహిమ ప్రభావం నీకే చెల్లిస్తూ నీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన అందిస్తున్నాము తండ్రి, ఆమెన్.
ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి శుక్రవారం రాత్రి జామలో తొమ్మిది గంటలకు ప్రార్థన ఉంటుంది. ప్రార్థన ప్రత్యేకముగా అనారోగ్యముతోటి ఉన్న వారి కొరకు, అనారోగ్యములో సంవత్సరాల కొద్దీ, నెలల కొద్దీ, వారాల కొద్దీ ఉంటున్న బిడ్డల కొరకు, ప్రతి ఒక్కరి కొరకు మనము ప్రార్థించాలి. మీరందరూ కూడా మీ వ్యక్తిగత ప్రార్థనలో, ఆన్లైన్ ప్రార్థన ద్వారా కూడా ప్రార్థించి దేవుని శక్తిని పొందుచు, దేవుని మహిమపరుస్తూ, దేవుడు ఆ బిడ్డలకు గొప్ప విడుదల కలగజేయాలని, ఆ వ్యాధులు ఎలాంటి వ్యాధైనా సరే యేసు నామంలో తొలగిపోవాల్సిందే. దేవుడు తొలగిస్తాడని నమ్మి విశ్వసిస్తూ మనం అటువంటి వారి కొరకు ప్రార్థన చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుచున్నాను. దేవుని విడిచి తిరుగుతున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరవద్దు, ప్రతి శుక్రవారము రాత్రి తొమ్మిది గంటలకు అనారోగ్యముతోటి ఉంటున్న బిడ్డల కొరకు ప్రార్థించబడుతుంది. మా ప్రార్థన అవసరాల కొరకు నా phone number nine seven zero four zero four nine zero seven one. ఈ ఫోన్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. యూట్యూబ్ లింకు అక్కడ కింద చేర్చబడుతుంది. మీరు ఎట్టి సమయంలో అయినా సరే కానీ ఫోన్ చేయవచ్చు. ప్రార్థనలో ఏకభవించండి, ప్రార్థించండి, దేవుని ఆశీస్సులు పొందండి. ఆమేన్.